Welcome to triple R news. వార్తలు చదువుతోంది మాధురి. ఇప్పుడు మీ త్రిబుల్ ఆర్ న్యూస్ ఛానల్ కొన్ని అనివార్య కారణాల వల్ల తొలి వార్తా ఛానల్గా మార్చబడినది. కనుక ప్రేక్షకులు, అభిమానులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ గతంలో లాగే మీ ఆదర అభిమానాలు మన తొలి వార్తా ఛానల్కు కూడా అందించి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ముందుకు నడిపించగలరని మనవి. ఇట్లు మీ తొలి వార్త, ప్రజల కోసం, ప్రజల పక్షం. C E O Ramesh Yadav. Phone number seven nine eight nine three double six two one two.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ప్రజాపాలనపై మంత్రులు దామోదర్ రాజ నరసింహ, జూపల్లి కృష్ణారావు సమీక్ష నిర్వహించారు. మహబూబ్నగర్ కొత్తగా కొలువుదీరిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలుకు చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమాన్ని క్షేత్రస్థాయిలో అమలు చేసేందుకు జిల్లా యంత్రాంగమంతా సమాయత్తం కావాలని రాష్ట్ర వైద్య, ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దామోదర రాజ నరసింహ, ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక, పురావస్తు శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అధికారులను ఆదేశించారు. రాష్ట్ర వైద్య, ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దామోదర రాజ నరసింహ, ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక, పురావస్తు శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రజాపాలనపై బుధవారం మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని సమీకృత కలెక్టరేట్ సముదాయ సమావేశ మందిరంలో ఉమ్మడి జిల్లా ప్రజా ప్రతినిధులు, ఉన్నతాధికారులతో ప్రజాపాలన ఆరు గ్యారంటీల అమలుపై సమీక్ష నిర్వహించారు. ఆరు గ్యారంటీల అమలులు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రణాళికను రూపొందించిందని, వాటిని ప్రజలకు అర్థమయ్యేలా వివరించేందుకు, దరఖాస్తులను స్వీకరించేందుకు ఏర్పాట్లు చేయాలన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించనున్న నేపథ్యంలో ప్రతి ప్రాంతానికి సంబంధిత శాఖల అధికారులు వెళ్లి ప్రజలకు ఇబ్బంది కలగకుండా దరఖాస్తులు తీసుకోవాలని దిశానిర్దేశం చేశారు. అనంతరం మంత్రి దామోదర రాజనరసింహ మాట్లాడుతూ ప్రభుత్వ పథకాల రూపకల్పన, విధి విధానాలను ప్రభుత్వం రూపొందిస్తే వాటిని క్షేత్రస్థాయిలో అమలు చేసే బాధ్యత అధికారులపై ఉంటుంది. అంతిమ లబ్ధిదారులు ప్రజలే. అర్హులైన వారికి ప్రభుత్వ ఫలాలు అందినప్పుడే సార్థకత చేకూరుతుంది. అందులో భాగంగానే కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో చిత్తశుద్ధితో ఆరు గ్యారంటీల అమలుకు ప్రజాపాలన కార్యక్రమాన్ని చేపట్టాలని నిర్ణయించింది. మంత్రి జూపల్లి మాట్లాడుతూ యావత్ తెలంగాణ ప్రజలు సంఘటితమై కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారం కట్టబెట్టారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఆరు గ్యారంటీల అమలు కోసం సీఎం రేవంత్ రెడ్డి ప్రజాపాలన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా ప్రతి ఇంటికి వెళ్లి దరఖాస్తు తీసుకోవాలి. సోషల్ మీడియా, మీడియా, సినిమా థియేటర్లలో ప్రదర్శన చాటింపు ద్వారా ఈ కార్యక్రమంపై ప్రజలకు అవగాహన కల్పించాలి. ప్రజలకు ఇబ్బంది కలగకుండా అధికారులు ఏర్పాట్లు చేయాలి.
పోలీసు యంత్రాంగం కూడా ఇతర శాఖల అధికారులతో సమన్వయం చేసుకోవాలి. ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి అధికారులు సమిష్టిగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఉమ్మడి జిల్లాలోని కొంతమంది అధికారులు తమ పనితీరును మార్చుకోవాలని, ఎలాంటి లోటుపాట్లు లేకుండా విధులు నిర్వర్తించాలని, నిర్లక్ష్య ధోరణిని వీడాలని మంత్రి జూపల్లి హితవు పలికారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ప్రజా ప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. మీ తొలి వార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా అధికార యంత్రాంగంతో జిల్లాకు సంబంధించిన ప్రజాప్రతినిధులు, గౌరవ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, జిల్లా పరిషత్ అధ్యక్షులు, కలెక్టర్సే కానీ అడిషనల్ కలెక్టర్సే కానీ ఆ సంబంధిత జిల్లా యంత్రాంగంతో సమావేశం ఏర్పాటు చేశాము. ఈ సమావేశంలో రేపటి నుంచి మొదలయ్యే ప్రజాపాలనకు సంబంధించి దరఖాస్తుల స్వీకరణ వ్యవస్థ ఏ రకంగా ఉండాలి, గ్రామ స్థాయిలో ఎన్ని కౌంటర్స్ ఉండాలి, ప్రత్యేకంగా వృద్ధులకు సంబంధించి, మహిళలకు సంబంధించి, వికలాంగులకు సంబంధించి దరఖాస్తుల స్వీకరణ, ఇతర అంశాలకు సంబంధించి కూడా దరఖాస్తుల స్వీకరణ, ఆ గ్రామంలో ఆ దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం అయిపోయినా రాబోయే ఏడు రోజులు, ఎనిమిది రోజులు కనీసం ఇద్దరు అధికారులు ఆ గ్రామంలో ఉండాలి. ఎవరైనా దరఖాస్తు ఇవ్వలేదు అనివార్య కారణాల వల్ల, ఇతర కారణాల వల్ల, మరుసటి రోజు మరుసటి రోజు ఆ గ్రామంలో పంచాయత్ సెక్రటరీ ఆఫీస్లో అధికారులు ఉంటారు, వాళ్ళకు ఆ దరఖాస్తు ఇవ్వచ్చు. ఈ దరఖాస్తు అన్ని కూడా స్క్రూటనైజ్ చేసి లబ్ధిదారులను గుర్తించి వారికి ఈ సంక్షేమాన్ని అందియాలనే తపన మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కమిట్మెంట్ ఉన్నది. ఆ తపనతోటే, ఆ కమిట్మెంట్ తోటే ఈరోజు ఈ మహత్తర కార్యక్రమాన్ని చేపట్టాము.
ఈ దరఖాస్తు తేదీ ముగిసిన తర్వాత రాబోయే కాలంలో ఈ గ్యారంటీస్ను ఇంప్లిమెంట్ చేసే దిశగా ప్రభుత్వం కృషి చేస్తుంది. దీనికి సంబంధించి ఈరోజు మహబూబ్నగర్ జిల్లాలో ఈ రివ్యూ ఉందా అనుకున్నాము. రాబోయే కాలంలో యంత్రాంగం ఏ రకంగా పనిచేయాలని దానిపైన ఒక సమీక్ష అనేది ఈరోజు నిర్వహించడం జరిగింది.
ఇది మహబూబ్నగర్ జిల్లా అంటేనే వలసల జిల్లా, ప్రజలు కూడా ఎక్కువ మంది ఉన్నారు. వారికి సంబంధించి ధృవీకరణ పత్రాలు కావచ్చు, ఈ గడువు ఏదైతే ఉందో లేదైతే గడువుకు సంబంధించి ఏదైనా స్పెషల్గా కేర్ తీసుకుంటారా?
తొలి అడుగు తొలి అడుగు రెండో అడుగు, మూడో అడుగులో ఒక అనుభవం వస్తుంది, డిమాండ్ రావచ్చు. సార్ మాకు సమయం సరిపోలేదు, మాకు మీకు గడువు పెంచండి, పొడిగించండి అడగవచ్చు. Let us move forward. Two three days four days తర్వాత మనకు ఒక్కోటి ఒక్కోటి అన్నీ అనుకుంటాము, కొన్ని అనుభవంతో నేర్చుకుంటాం. ముందు పోయిన తర్వాత ఒకవేళ గడువు అవసరం ఉంటే మళ్ళీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాము. ఆ గడువు గడువు పెంచే దిశగా మా
సార్ ఇంకోటి, ఇప్పుడు ఆరు
ధృవీకరణ పత్రాల విషయంలో తర్వాత
దరఖాస్తుదారులకు దరఖాస్తు
గ్యారెంటీ పథకాలకు సంబంధించి ఒక
ఇబ్బంది ఉంటుంది కదా.
అంటే గవర్నమెంటే దరఖాస్తుదారులకు దరఖాస్తు ఫామ్ ఇస్తుందా?
దరఖాస్తు గవర్నమెంట్ ఇస్తుంది, మీరు ఫిలప్ చేయాలి. కొన్ని అంశాలపైన మీకు సపరేట్గా ఒక ఇష్యూ ఉంటుంది. ఉదాహరణ అనుకుందాం రెవెన్యూ అని, ఇంకేదో విషయం ఉంటుంది. ఆ ఇష్యూకి సపరేట్గా ఒక కౌంటర్, ఇంకో కౌంటర్, ఆ కౌంటర్లో అది అంటే ఓవరాల్ ఇన్ఫర్మేషన్ మీరు సేకరిస్తారు. దాని ఆ ఇన్ఫర్మేషన్ ఆధారంగానే ఈ గ్యారంటీస్ ఎక్కడ ఫిట్ అయితే, ఎవరికి ఫిట్ అయితే, ఎలిజిబిలిటీ ఎవరు ఉంటుందో వాళ్ళకి మేము ఆ గ్యారంటీస్ని అందియాలి. ఆ దిశగా మా కృషి.
సార్ ఇప్పుడు ఆరు పథకాలకు సంబంధించి అర్హుడు అయితే ఆ పరిస్థితి ఏంటి సార్? నిరుపేద ఆరు పథకాలకు అర్హుడు అతడు, దానికి అంటే ఒకటే టిక్ చేసుకోవాలా, మొత్తం అర్హుడు అయితే దానికి అన్ని టిక్ చేసుకోవాలి?
మీరు అప్లికేషన్ ఏదైతే ఉన్నదో దాన్ని ఫిల్అప్ చేసుకొని మాకు మేము దాన్ని స్క్రూటినైజ్ చేసుకుంటాం. మళ్ళీ గ్రామానికి రావాలి. గ్రామానికి ఈ మధ్య కాలం ఇంకెక్కడైనా తప్పిదాలు ఉన్నా this government is ready for suggestion and correction. Thank you.